కమలాసనా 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 ఆ కమలాసన సౌభాగ్యం కలికితనంబులు సొబగులు ప్రమదంబులు నింతాంతని పలుకంగారాదు. కమలాసన సౌభాగ్యం కలికితనంబులు సొబగులు ప్రమదంబులు నింతాంతని పలుకంగారదు. కమలాసన మించిన చొక్కులు మీరిన యాసలు పంచేంద్రియముల భాగ్యములు ఎంచిన తలపులు ఎడపని వలపులు పంచబాణుని పరిణతలు కనుగవ మెరుపులు కమ్మని చెమటలు అనయపు చెలువకు నాళికలు తనువున మనసులు తపని మెరుపులు వెనుకలి కనుకలి వేడుకలు కమలాసన సౌభాగ్యం కలికితనంబులు సొబగులు ప్రమదంబులు నింతాంతని పలుకంగారదు. మోవి మెరుంగులు ముద్దుల నగవులు శ్రీ వెంకటపతి చిత్తములు. ఆ ఆ పదని దని ద మాగమని సరి మాగ సని దని ద మాగ సరి గ మ పదని స ఆ మోవి మెరుంగులు ముద్దుల నగవులు శ్రీ వెంకటపతి చిత్తములు తామర పూతలు దర్పపురతలు ఆ విభు కూడిన అలసములు కమలాసన సౌభాగ్యం కలికితనంబులు సొబగులు ప్రమదంబులు నింతాంతని పలుకంగారదు కమలాసనా కమలాసనా కమలా ఆసనా.